2025లో వచ్చిన తండేల్తో విమర్శకుల ప్రశంసలతో పాటు 100 కోట్ల విజయాన్ని అందుకున్నారు నాగ చైతన్య. 2026లో కూడా అదే జోషును కొనసాగించాలని చూస్తున్నారీయన. కేవలం కమర్షియల్ సినిమాలే కాకుండా నటనకు స్కోప్ ఉన్న పాత్రల్ని ఎంచుకుంటున్నారు చైతు. అలా చేస్తున్నదే వృషకర్మ. ఇది మిస్టికల్ థ్రిల్లర్ జానర్లో వస్తుంది. వృషకర్మలో అడ్వెంచరస్ రోల్ చేస్తున్నారు చైతు. ఇందులో రా అండ్ రగ్డ్ అవతార్లో కనిపిస్తున్నారు. ఈ లుక్ చూస్తుంటే ఆయన ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్తో పాటు పాత్రలో ఉన్న ఇంటెన్సిటీ అర్థమవుతోంది. ఇక ఓటీటీలో బ్లాక్ బస్టర్ గా నిలిచిన దూత వెబ్ సిరీస్ కు సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారు చైతు. మరోసారి గ్రిప్పింగ్ స్టోరీతో విక్రమ్ కే కుమార్ తో దూత 2తో రానున్నారు అక్కినేని హీరో. 2026లోనే తన 25వ సినిమా వైపు అడుగు వేయబోతున్నారు చైతు. వృషకర్మ తర్వాత రాబోయే చైతన్య 25 టైటిల్ ఏంటి, జానర్ ఏంటి, దర్శకుడు ఎవరు అనే విషయాలపై జోరుగా చర్చలు జరుగుతున్నాయి. ఈ రేసులో శివ నిర్వాణ ముందున్నారని తెలుస్తోంది. గతంలో ఈ కాంబోలో వచ్చిన మజిలీ సూపర్ హిట్ అయింది. మొత్తానికి 2026 చైతుకు అన్ని విధాలా మెమరబుల్ గా మారబోతోంది.